Hi founders, OnPassive morning to all of you. అందరికీ కూడా ఆన్ ప్యాసివ్ మార్నింగ్. ఈరోజు సాటర్డే శుభాకాంక్షలు అందరికీ కూడా. August second twenty twenty five. Okay, ఇంకా ఈ నేటి నుంచి అంటే దాదాపుగా మేము నిన్న సర్వే యాష్ గారు సర్వే అవకాశాన్ని ఇచ్చినప్పటి నుంచే మేమందరం డిసైడ్ అయిపోయాం. చాలామంది మిత్రులతోటి OnPassive morning, OnPassive evening, OnPassive night అని మనం మాట్లాడుకోవడం జరిగింది. అలాగే విష్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంకంతా కూడా ఆన్ ప్యాసివ్ యుగంలోకి మనం వెళ్ళిపోతున్నాం కాబట్టి, అంత గొప్ప వ్యవస్థలోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి, అంత మంచి భవిష్యత్తులోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇంకా మనం OnPassive morning, OnPassive evening, OnPassive night అని మనం చెప్పుకోవడం ఆనవాయితీగా పెట్టుకుందాం. చాలా మంచి విషయమే కదా, అందుకు అందుకోసమని. రైట్, ఇప్పుడు ముఖ్యంగా మనం ఈరోజు టాపిక్ మాట్లాడుకునే కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి మన కొంతమంది మిత్రులతోటి కొన్ని మెసేజ్లు, కాల్స్ రావడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు మనం ఖచ్చితంగా ఈరోజు ఈ విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామందికి ఇటువంటి సందేహాలు ఉండొచ్చు, ఇటువంటి సిచ్యుయేషన్స్ వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు, సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. అటువంటి సమస్యలకి పరిష్కారం మాకు తెలిసిన రీతిలో, మాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే అవి మీకు సహాయపడొచ్చు అని. రైట్, కాబట్టి అతి తక్కువ టైంలో మనం ఈ ఆడియో టాపిక్ని ముగించేద్దాం. రైట్, సింపుల్ అండి. ఫస్ట్ వన్ is, sir మేము సర్వే చేసుకోలేకపోతున్నాం సార్. కారణం ఏంటంటే రోజు ఓటీపీలో మేము లాగిన్ అయ్యేవాళ్ళము, త్రీ డేస్ నుంచి ఓటీపీ ద్వారా కూడా మాకు రావడం లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ అని చెప్పి కొంతమంది మెసేజ్ పెట్టారు. వాళ్ళకి నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే ఓఈఎస్ లాగిన్ను పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవుతారో వాళ్ళు ఓకే, they are in, వాళ్ళు లోపలికి వచ్చేస్తారు, అది వేరే వేరే సోర్స్. బట్ ఓటీపీని క్లిక్ చేసే అవసరం మీకు ఎందుకు వచ్చింది అని ఒక ఫస్ట్ పాయింట్ నాది. నా నుంచి మీకు ఒక క్వశ్చన్, పాస్వర్డ్ ఉన్నప్పుడు ఓటీపీ ద్వారా ఎందుకు ట్రై చేస్తున్నారు? పాస్వర్డ్ ఉండేవాళ్ళు ఓటీపీకి ట్రై చేయకండి. ఒకవేళ ఓటీపీకి ట్రై చేసినా మీ దగ్గర పాస్వర్డ్ ఉండినా పాస్వర్డ్లు లేకపోయినా మీరు ఓటీపీ నుండే లాగిన్ అవుతున్నారు అనుకుందాం. మొన్నటి వరకు ఓటీపీ ద్వారా మీరు లాగిన్ అవుతే ఆ ఓటీపీ మీ జీమెయిల్లో కానీ మీరు ఇచ్చినటువంటి ఆల్టర్నేటివ్ మెయిల్, ఆ మెయిల్లో ఎక్కడొచ్చేది, ఎక్కడ ఉండేది, ఎక్కడొచ్చి ఉంటా ఉండింది, అది కంపెనీ నుంచి వచ్చే ఓటీపీ ఎక్కడొచ్చి ఉండేది, దాన్ని గమనించండి. ఇప్పుడు క్లిక్ చేస్తే అక్కడ రావట్లేదా, ఇంక ఎక్కడొస్తుంది, ఇది కూడా గమనించండి. దయచేసి my dear friends, మీరు ఓటీపీ ద్వారా లాగిన్ కావాలనుకున్నప్పుడు క్లిక్ చేస్తే ఆ ఓటీపీ మీరు ఏదైతే మెయిల్ అక్కడ మెన్షన్ చేసి ఓటీపీది క్లిక్ చేస్తారో, సబ్మిట్ చేస్తారో, మీ మెయిల్లో ఇన్బాక్స్లో కాకుండా స్పామ్లో వచ్చి ఉంటుంది.
అప్పుడు ఆ స్పామ్ని క్లిక్ చేసి ఆ మెయిల్లో ఉన్నటువంటి ఓటీపీని ఓకే మీరు కాపీ చేసుకుని తర్వాత ఆ మెయిల్లో టాప్లో not spam అని ఉంటుంది, మీకు వచ్చిన మెయిల్ స్పామ్ కాదు అని, దాన్ని not spam అని క్లిక్ చేస్తే తర్వాత మీరు ఓటీపీ ద్వారా లాగిన్ అవుతే ఇన్బాక్స్కే వస్తుంది, జీమెయిల్లో ఉన్నటువంటి ఇన్బాక్స్కే వస్తుంది, స్పామ్లో రాదు నెక్స్ట్. కాబట్టి ఇది ఒక అవకాశం. ఎందుకంటే ఆల్రెడీ మన ఫౌండర్లు చాలామంది చాలా ప్రయోగాత్మకంగా వాళ్ళు ఎన్నో రకాల రీతుల్లో లాగిన్స్ చేసుకుంటున్నారు. అందులో మేము డిస్కస్ చేసిన విషయాల్లో మీ వరకు ఇప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఎవరికైనా ఓటీపీ ద్వారా మాకు ఓటీపీ రావట్లేదు సార్ మా మెయిల్కు అంటే వాళ్ళు స్పామ్ చెక్ చేసుకోండి, స్పామ్లో ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు అక్కడ not spam అని పైన మనం క్లిక్ చేస్తే ఇంకెప్పటికీ కూడా స్పామ్లో రాదు. మన మన ఆన్ ప్యాసివ్ కంపెనీ నుంచి మీకు ఓటీపీ డైరెక్ట్గా ఇన్బాక్స్కే వస్తుంది, మీ మెయిల్లో ఉన్నటువంటి ఇన్బాక్స్కే వస్తుంది. ఇది ఒక గమనిక. తర్వాత మీ జీమెయిల్ కూడా మీ ఫోన్ అప్డేట్లో లేకపోతే కూడా రావు, మీ ఫోన్ సాఫ్ట్వేర్ అప్డేట్ కాకపోతే కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. మీ ఫోన్ సాఫ్ట్వేర్ అప్డేట్లో ఉండాలి, మీ ఫోన్లో ఉన్నటువంటి యాప్స్ అప్డేట్లో ఉండాలి. అప్డేట్లో లేకపోతే మీకు ఇట్లా ఇటువంటి మెసేజెస్ రావు, అదొకటి చెక్ చేసుకోండి. మేజర్ థింగ్, చాలా ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి అన్నీ చెక్ చేసుకోండి, సెట్టింగ్స్ మార్చుకోండి నీట్గా. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, మెయిల్ మెయిల్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు, అడగండి, ఫ్రెండ్ ఇలా ఉంది సమస్య నాకు, నాకు కొద్దిగా మెయిల్ కొద్దిగా యాక్టివేషన్ చేసివా, నీట్గా సెట్ చేసివా, నాకు రికవరీ మెయిల్ పెట్టివా, రికవరీ పాస్వర్డ్ పెట్టివా అని చెప్పేసి పెట్టుకోండి. ఎంతవరకు మన సిస్టమ్ స్టార్ట్ అయ్యేంత వరకే. తర్వాత మనం పూర్తిగా ఓమెయిల్కి అంకితం అయిపోతాం. ఓమెయిల్ ద్వారానే మనం యాక్సెస్ చేసుకోవచ్చు, ఓమెయిల్ ద్వారానే అన్నీ కూడా చేసుకోవచ్చు. మనం మొబైల్ అప్లికేషన్ వచ్చేస్తుంది, వెబ్ అప్లికేషన్ కూడా ఉంటుంది, మన ఇష్టం ఏదన్నా చేసుకోవచ్చు. కంప్యూటర్ కంప్యూటర్ ముందు కూర్చుంటే వెబ్ అప్లికేషన్ యూజ్ చేస్తాం, లేదంటే ఇక్కడ మనం మొబైల్ యూజ్ చేస్తుంటే మొబైల్ యాప్లో మనం యూజ్ చేసుకుని వెళ్ళిపోతాం. ఇలాగ మనకు ప్రతి ఒక్క దాంట్లో కూడా యాక్సెస్ అవుతుంది. కాబట్టి అన్నీ కూడా మనం నీట్గా ఉంటాయి. మనకి జీమెయిల్తో పని ఉండబోదు, నాకు తెలిసి జీమెయిల్తోనే కాదు ఎటువంటి మెయిల్ సర్వీసెస్తో కూడా మనకు పని ఉండబోదు. ప్రపంచంలో ఉన్న మనతో పాటు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఓమెయిలే మనకి ఆధారితం అవుతుంది. ఎందుకంటే అది ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్తో తయారు చేయబడ్డ A I digital product, plus uncloud storage, unlimited storage. ఎంతనా వాడుకో, ఎన్ని వీడియోస్ అన్నా పెట్టుకో, ఎన్ని మెయిల్స్ అన్నా పెట్టుకో, ఎన్ని మెసేజ్లు అన్నా పెట్టుకో, ఎన్ని ఫోటోలన్నా అప్లోడ్ చేయి, మన మెయిల్ అన్లిమిటెడ్. గుర్తుపెట్టుకోండి, మన ఓ మెయిల్ వచ్చేసి అన్లిమిటెడ్. అది మనకి చాలా పవర్ఫుల్, ప్రపంచం మార్కెట్ని మొత్తం కుదిపేస్తుంది ఓ మెయిల్. కాబట్టి అందులో మనం ఒక భాగం ఫౌండర్స్గా, రాబోయే వాళ్ళు అఫిలియేట్స్గా. ఇటువంటి గొప్ప ఆపర్చునిటీ ఉన్నటువంటి సిస్టమ్ గురించి మనం ఆలోచన చేసే అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఇదొకటి. తర్వాత ఇది ఒకటి అయిపోయింది. తర్వాత వచ్చేసి సర్వే, వెరీ వెరీ ఇంపార్టెంట్. అది కొత్త సాఫ్ట్వేర్తో డిజైన్ చేయబడ్డది, గుర్తుపెట్టుకోండి. కొత్త సాఫ్ట్వేర్తో లింక్ చేయబడ్డది. అది మనము ఆడ ఉన్నటువంటి లింక్ని కాపీ చేసుకొని, ఎక్కడ పాపప్లో ఉన్నటువంటి లింక్ని, ఓ న్యూస్ ఎయిట్లో ఉన్న ఆ లింక్ని, పా పాపప్లో ఉన్న లింక్ని మనం కాపీ చేసుకొని ఇంకెక్కడ మీరు అది పోస్ట్ చేసినా కూడా ఓపెన్ కాదు. ఒక్క ఓమెయిల్ పాస్వర్డ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓమెయిల్ ద్వారా ఎవరైతే లాగిన్ అవుతున్నారో, ఈకో సిస్టమ్ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళు మాత్రమే ఆ సాఫ్ట్వేర్ యొక్క సర్వేని మనం చూడగలుగుతాం. ఇంకెవ్వరు చూడలేరు దాన్ని, ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అది only for founders and affiliates, మనకు మాత్రమే పరిమితం. ఎవరైతే ఆన్ ప్యాసివ్ ప్రపంచంలో ఉన్నారో వాళ్ళకు మాత్రమే అది. బయట వాళ్ళు ఎంత ఆ లింక్ని కాపీ చేసుకున్నా అది బయట ఓపెన్ కాదు. అటువంటి టెక్నాలజీ మంది. ఓకే, ఎక్కడైనా సరే అంటే గూగుల్ అనుకున్నారు, గూగుల్ ఇవి లింక్స్ అవి ఇవి ఏమిట్లోనే పెడితే వచ్చేస్తుంది, దేంట్లో రాదు. ఓకేనా, ఇది గుర్తించండి. ఒక్క మన ఓఎస్లో మాత్రమే ఓపెన్ అవుతుంది ఆ సాఫ్ట్వేర్, సర్వే సాఫ్ట్వేర్. అది మన హైలైట్, మన వాళ్ళు టెక్ టీమ్ వాళ్ళు చేసినటువంటి విజయోత్సవం అది. మనం విజయోత్సవం చేసుకోవాలి ఇప్పుడు కావాలంటే, ఎందుకంటే అంత అటువంటి ఆప్షన్ ఇచ్చినారు మనకి యాష్ గారు. యాష్ గారు మన మనోభావాలని, మన భావజాలాన్ని మనం రియల్గా అప్లిఫ్ట్ హ్యుమానిటీకి పనికొచ్చే వాళ్ళమా, మనలో నేచర్ ఎలా ఉంది, మనలో మనస్తత్వం ఎలా ఉంది, క్రూరమైన మనస్తత్వం ఉందా, స్వార్థం స్వలాభం కోసం తప్పిస్తున్న వాళ్ళమా, లేదు నాతో పాటు పది మంది ఎదగాలి బాగుండాలి అనే అటువంటి భావజలంతో కూడినటువంటి వాళ్ళమా, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆ మూడు ప్రశ్నల్లో దాగి ఉన్నాయి. కేవలం ఆ మూడు ప్రశ్నలతోటి కంపెనీ పట్ల మేము కంపెనీతో మేము ఉంటాం, ఎప్పటికీ ఉంటాం, మద్దతుగా ఉంటాం. యాష్ గారికి, మన ఆన్పాసివ్ కంపెనీకి, టెక్ బృందాలకి ఎప్పటికీ కూడా మనం కట్టుబడి ఉంటాం. వాళ్ళు ఏమి చెబితే దానికోసం మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఇవన్నీ కూడా ఆ మూడు ప్రశ్నలు దాగి ఉన్నాయి. కాబట్టి సర్వే చేసుకున్న వాళ్ళు, నిజంగా చెప్తున్నానండి, సర్వే చేసుకున్న వాళ్ళు జస్ట్ కమింగ్ ఫిఫ్త్ నుంచి అద్భుతాలు చూడబోతున్నారు. ఐదో తేదీ నుంచి యాష్ గారు అనౌన్స్ చేయబోయే నెక్స్ట్ పాపప్ కానీ, లేదా భగవంతుడు అదృష్టవశాత్తు మనకు అవకాశం ఇస్తే యాష్ గారు ఒక లైవ్లో రావడం కానీ, ఏదో ఒకటి అద్భుతంగా జరుగుతుంది, ఒక అద్భుతం అయితే జరుగుతుంది. యాష్ గారు రావడం కానీ, లేదా ఓ న్యూస్ అనే పాపప్ ద్వారా మనకు విషయాలు మనకు అక్కడ పొందుపరచడం కానీ, ఏదో ఒకటి ఆనందకరమైనటువంటి విషయాలు మనకు తెలుస్తాయి. ఇప్పుడున్న సర్వే గురించి ఎందుకు సర్వే పెట్టాం, సర్వే అయిన తర్వాత ఎంతమంది సర్వేలో పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొలేదు, పాల్గొన్న వాళ్ళంతా లక్కీ లక్కీ పీపుల్, వ్యాలెట్లు దద్దరిల్లిపోతాయి పాల్గొన్న వాళ్ళకి. పాల్గొలేనటువంటి వాళ్ళకి, సర్వేలో పాల్గొలేనటువంటి వాళ్ళకి హోల్డ్లో పెట్టచ్చు. ఇది ఆల్రెడీ మనకు మనకు ఒక ఆడియోలో ఆడియో ద్వారా తెలిసినటువంటి విషయం, హోల్డ్లో పెట్టచ్చు. గమనించండి, దయచేసి ఎవరు డిస్టర్బ్ కావద్దండి. ఎవరెవరు చేసుకోకపోతారో అంతే, మీరు వెనకబడతారు. ఇంక ఇంతకు మించి నేను ఎక్కువ చెప్పను. దేంట్లో వెనకబడతాము, ఎట్లా సార్, ఏం కథ, అవన్నీ కూడా తర్వాత మీరు అనుభవంలోకి వస్తారు, మీకు తెలుస్తుంది అప్పుడు ఏం చేసుకున్నాం తప్పు అని. కాబట్టి ఎవరు నెగ్లెక్ట్ చేసుకోకుండా సర్వే వచ్చింది, మీకు ఆన్పాసివ్ మీద అభిమానం ఉన్నా అభిమానం లేకపోయినా, మీకు నచ్చినా నచ్చకపోయినా కంపల్సరీ సర్వే చేసుకుంటే కనీసం మాతో పాటు మీరు ముందుకు వస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. అంతా కలిసి ముందుకెళ్దాం. అందరం సంతోషంగా బాగుండాలనే సహుద్దేశంతో మాత్రమే ఇటువంటి ఆడియోలు మనం చేయడం జరుగుతుంది మీ అందరి కోసం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ కండి. టైం వచ్చింది. సర్వే చేసుకున్న వాళ్ళు నిజంగా చెప్తా, they are so lucky people. Survey చేసుకోలేనటువంటి వాళ్ళు ఆ రోజు ఫిఫ్త్ ఐదో తేదీ నుంచి వాళ్ళ పరిస్థితి మనం చూస్తాం, రైట్? కాబట్టి అందరూ బిజీ అవుతున్నాం ఫ్రెండ్స్. మనం ఐదో తేదీ నుంచి ఆగస్టు పదిహేనో తేదీ లోపు అద్భుతాలు చూసే అవకాశాలు ఉన్నాయని ఆల్రెడీ మనకు మన ఎల్సీ మెంబర్స్ ద్వారా మనకు ఒక తెలుగు కంటెంట్స్ కూడా వచ్చాయి. నేను మన గ్రూప్లో పెట్టాను. అందులోని హైలైట్స్ మాత్రమే నేను నేను నైట్ ఒక పిక్ పెట్టాను. ఐదో తేదీ నుంచి పదిహేనో తేదీ లోపు ఏమేమి జరగబోతున్నాయి, కొత్త వెబ్సైట్ గురించి కానీ, ఓఎస్ టూ పాయింట్ జీరో గురించి కానీ, కొత్త కేవైసీ గురించి కానీ, కొత్త ఓ వ్యాలెట్ టూ పాయింట్ జీరో గురించి కానీ, ఇటువంటి విషయాలన్నీ కూడా అద్భుతంగా పొందుపరచడం జరిగింది. ఎన్నో అద్భుతాలు మన లైఫ్లో జరగబోతున్నాయి కేవలం సర్వే వల్ల. కాబట్టి ఈ సర్వే అంత ఉపయోగకరం. కాబట్టి మనలో మన మనకి ఏదైనా కావాలంటే మన నుంచి ఏదైనా యాష్ గారు కావాలన్నా ఆ విషయాలన్నింటినీ కూడా ఒక సర్వే రూపంలో ఆయన తీసుకోవడం జరుగుతుంది, రైట్? కాబట్టి ఇది విషయం. ఎందుకంటే ఫిల్టర్ చేసేస్తున్నారు ఫిల్టర్ చేసేస్తున్నారు యాష్ గారు. ఎవరు పాలు నీళ్లు కలిసినప్పుడు పాలును ప్రత్యేకంగా పక్కకు తీసేస్తున్నారు, నీళ్ళన్నీ ఒక పక్కన తీసేస్తున్నారు. ఇలాగా యాష్ గారు చేస్తున్నారు హంసలాగా. యాష్ గారు ఒక హంసతో పోల్చుకుంటే, హంస మనం పాలు కలిపిన నీళ్లు పెడితే కూడా అది పాలు మాత్రమే తాగుతుంది, నీళ్లు పక్కన ఉంచేస్తుంది. అంత గొప్ప టాలెంట్ ఉన్నటువంటి పక్షి భూమి మీద అదొకటే ఉండేది, రైట్? కాబట్టి అంత అంతగా అంతలా ఉన్నటువంటి పక్షి లాంటి మహానుభావులు మన యాష్ గారు. కాబట్టి ఇంతమంది ఫౌండర్స్లో ఎవరెవరి గుణగణాలు తెలియదు కాబట్టి సర్వే రూపంలో తెలిసిపోతుంది. అది వాళ్ళు నిజాయితీగా ఉన్నా నిజాయితీగా లేకపోయినా సర్వే చేసుకున్న వాళ్ళు కంపెనీకి ఫేవరబుల్, ఇది గుర్తుపెట్టుకోండి. సర్వే చేసుకున్న వాళ్ళు కంపెనీకి ఫేవర్ ఉన్నట్టు. సర్వే చేసుకోలేనటువంటి వాళ్ళు అనేక కారణాలు ఉండొచ్చు, కానీ కంపెనీకి వాళ్ళు ఫేవర్గా లేరు, వాళ్ళు సిద్ధంగా లేరు అని యాష్ గారు నిర్ధారించుకుంటారు. కాబట్టి ఎక్కడున్నాలో మీరే నిర్ణయించుకొని మీతోటి బ్లెస్సర్లు లీడర్స్ సంప్రదించి ఇమ్మీడియట్గా సర్వే చేసుకోనికి ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. కేవలం టూ డేస్ మాత్రమే టైం ఉంది. ఆగస్టు నాలుగవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలకి సర్వే క్లోజ్ అవుతుంది. ఈలోపు ఎవరైనా తప్పుగా మీరు ఆ మూడు ఆన్సర్లకి మూడు ప్రశ్నలకి సమాధానాలు మీరు తప్పుగా ఇచ్చుంటే కూడా మార్చుకునే అవకాశం కూడా ఆగస్టు నాలుగో తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల లోపే అన్నారు. అంతవరకు మీరు ఉండొద్దండి. ఎప్పటికప్పుడు ఇప్పుడు ఉంది అవకాశం, కుమ్మేసేయండి, చేసేసుకోండి హ్యాపీగా. తర్వాత ఫ్రీగా ఉండండి, వచ్చే అప్డేట్స్ చూసుకుంటే ఎంజాయ్ చేయండి, రైట్? మీ పనులు మీరు చేసుకుంటా. ఇది విషయం my dear friends. కాబట్టి బీ హ్యాపీ, అందరూ కూడా అలర్ట్గా ఉండండి, యాక్టివ్గా ఉండండి. ఇది విషయం. కాబట్టి ఎవరు కూడా లాగిన్ విషయంలో ఎవరు కూడా ఇబ్బంది పడే అవసరం ఉండదు. ఎందుకంటే పాస్వర్డ్లు పోగొట్టుకుపోయి తర్వాత ఓటీపీ కూడా ఓటీపీ క్లిక్ చేస్తే స్పామ్లో వచ్చి ఉంటుంది, చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే ఇంకా అది కూడా మనం ఏం చేయలేము, మెయిల్స్ లేకపోతే అదొక విషయం. అట్లాంటి వాళ్ళకి మనం ఏం చేయలేం. కానీ ఇప్పుడు చూసుకుంటే ఎట్లా వస్తుంది చెప్పండి? అదేందో ఒక నెల కింద వాళ్ళు ఫైట్ చేసింటే ఇప్పటికి ఏదో ఒక ఆన్సర్ దొరికేది వాళ్ళకి. ఈ రోజు మనకి మంచి రోజులు చూసేవాళ్ళు. అదే అదే కదా చెప్తున్నాం, మేము చెప్తున్న విషయాలన్నింటినీ జస్ట్ చూస్తున్నామనే అనుకుంటున్నారు, కానీ ఎవరు చూడట్లే.
నాకు తెలిసి. నేను ఒకరు చూస్తారని నేను నా గ్రూప్లో పోస్ట్ చేయను, గుర్తుపెట్టుకోండి. ఒకరు చూస్తారు, మనం పెట్టే పోస్టులు వింటారు, మన ఆడియోలు వింటారు, మన మెసేజ్లు చూస్తుంటారని నేను ఎప్పుడు పోస్ట్ చేయను. నేను గత నాలుగు సంవత్సరాలుగా ఈ సర్వీస్ ఇస్తున్నాను. ఐదేళ్ళ సర్వీస్లో ఒక సంవత్సరం మన ఫౌండర్, సీనియర్ ఫౌండర్లని ఫాలో అయ్యుకుంటూ వచ్చినాం. తర్వాత అదే సంవత్సరం నుంచి మనం యాక్టివ్ అయ్యి మనం వ్యక్తిగతంగా మనం తెలుసుకుంటూ విషయాలు ముందుకు వెళ్ళిపోయాం. ఇవాళ నాలుగు సంవత్సరాల నుంచి నేను సర్వీస్ ఇస్తూ ఉన్నాను. ఈ సర్వీస్లో నేను ఎప్పుడు కూడా ఏ పోస్ట్ పెట్టినా పది మంది చూస్తారనే ఆశతోటి ఎప్పుడు పెట్టట్లేదు. చూస్తే చూడొచ్చు, లేకపోతే లేదు. చూస్తే హ్యాపీ, చూడకపోతే ఇంకా హ్యాపీ నాకు, ఎందుకంటే సమస్య తగ్గుతుంది నాకు, ఆ ప్రశ్నలు వచ్చే తగ్గుతాయి. కాబట్టి అదే విషయం, కాబట్టి ఇది విషయం. కాబట్టి చెప్తున్నా కదా, నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అంటే ఏంటి తెలుసా, ఎప్పటికెప్పుడు ఎప్పటికప్పుడు వస్తున్నటువంటివి అప్డేట్స్ అనేది. పొద్దున పెట్టిన అప్డేట్ పొద్దునకే, మధ్యాహ్నం పెట్టే అప్డేట్ మధ్యాహ్నంకి, సాయంత్రం పెట్టే అప్డేట్ సాయంత్రంకి, రాత్రి పెట్టే అప్డేట్ రాత్రికి. మీరు ఈ రోజు అంతా చూడలేదంటే దాన్ని నేనేం చేయలేను. రాత్రి అప్డేట్ చూసినారంటే ఓకే ఫైన్, నైట్ కొంచెం ఫేవరబుల్గా అప్డేట్ ఉంటుంది, చూడొచ్చు. కాబట్టి అట్లాంటివి అప్డేట్లు మీరు చూసుకుంటూ ఉంటే మీరు గై మీరు ఇది ఒక మంచి గైడ్గా ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ అనేది మీకు గైడింగ్ చేస్తుంది. లేదంటే లేదు, ఎవరేం చేయలేరు, నేనే కాదు ఎవరేం చేయలేరు. కాబట్టి ఇది విషయం my dear friends, అప్డేట్లో ఉండండి. అడ్ అడ్మిన్స్ అందరూ కూడా ఊరికనే వాట్సాప్ గ్రూప్లో పాపం టైంపాస్కి వాళ్ళు ఏం అక్కడ ఉండట్లేదు. వాళ్ళ వ్యక్తిగత పనులన్నీ కూడా పక్కన పెట్టి ఎంతో రిస్క్ తీసుకొని ఎంతో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అక్కడ పోస్ట్ చేస్తున్నారు. వాటిని గమనించి మీరు కూడా మీ తోటి ఫౌండర్లకి సపోర్ట్ చేసుకునేది ఇప్పటి నుంచి నేర్చుకోండి. అప్లిఫ్ట్ హ్యుమానిటీ భావాలు, రైట్, ఓకేనా? అదే మన యాష్ గారికి కావాల్సింది. కాబట్టి ఇదే విషయం. సర్వేని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. అందరికీ కూడా మరొకసారి గుడ్ లక్, అందరికీ కూడా good luck. Congratulations for new A I O S two point zero. Jayan.